హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వద్ద పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. అర్ధరాత్రి కూడా విద్యార్థుల ఆందోళనలు కొనసాగాయి. హెచ్సియు గేట్ వద్ద ధర్నా నిర్వహించారు. నాలుగు వందల ఎకరాల హెచ్సియు భూముల వేలాన్ని నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇవాళ కూడా ఆందోళనలు కొనసాగే అవకాశాలు ఉండడంతో ముందు జాగ్రత్తగా పోలీసులు మోహరించారు. నిన్న హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఉద్రిక్తత నెలకొంది. టీజీఐఐసికి కేటాయించిన స్థలాన్ని చదును చేస్తుండగా విద్యార్థులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ప్రొక్లైన్లకు అడ్డుగా నిలబడి పనులు నిలిపివేయాలంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు పోలీసులకు మధ్య తోపులాట జరగడంతో ఉద్రిక్తత నెలకొంది.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వద్ద పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. అర్ధరాత్రి కూడా విద్యార్థుల ఆందోళనలు కొనసాగాయి. హెచ్సియు గేటు వద్ద ధర్నా నిర్వహించారు. నాలుగు వందల ఎకరాల హెచ్సియు భూముల వేలాన్ని నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇవాళ కూడా ఆందోళనలు కొనసాగే అవకాశాలు ఉండడంతో ముందు జాగ్రత్తగా పోలీసులు మోహరించారు. నిన్న హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఉద్రిక్తత నెలకొంది. టీజీఐఐసికి కేటాయించిన స్థలాన్ని చదును చేస్తుండగా విద్యార్థులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ప్రొక్లైన్లకు అడ్డుగా నిలబడి పనులు నిలిపివేయాలంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు పోలీసులకు మధ్య తోపులాట జరగడంతో ఉద్రిక్తత నెలకొంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా ఫోన్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి, ఒక అంశానికి సంబంధించి మీ దగ్గరున్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వద్ద ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని ఏదైతే ఈ భూమికి సంబంధించి మొత్తం కూడా క్యాంప్ ఈ భూమికి సంబంధించి సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర పోలీసులు మోహరించారు. అర్ధరాత్రి ఏదైతే విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి భూములు మొత్తం కూడా వేలం ప్రకటించడంతో టీజీ ఐఐసి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఆ చదురు చదును చేస్తున్నటువంటి ఆ భూమి మొత్తాన్ని ప్రొక్లైనర్లు అడ్డుకున్నారు. నిలిపివేయాలంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు కూడా చేశారు. నిన్నటి నుంచి ప్రారంభమైనటువంటి ఈ వ్యతిరేకత ఏదైతే ఉందో అర్ధరాత్రి వరకు కూడా కొనసాగింది. ఓయూ పరిధిలో ఉన్నటువంటి పోలీసులు వీరిని అదుపుదల చేయడానికి ప్రయత్నించారు. హైదరాబాద్ అర్ధరాత్రి కూడా విద్యార్థుల ఆందోళన కొనసాగడంలో హెచ్సిఏ గేట్ వద్ద ధర్నా నిర్వహించారు. నాలుగు వందల ఎకరాల హెచ్సిఏ భూములు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా నిలిపివేయాలని వీళ్ళు డిమాండ్ గా పేర్కొనడం జరిగింది. ఆందోళన కూడా ఈ రోజు కూడా కొనసాగే చర్య కొనసాగేలా ఉన్న నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తలు పోలీసులు మోహరించారు హెచ్సిఏ యూనివర్సిటీ చుట్టూ. మొత్తం మీద చూసుకున్నట్లయితే నిన్న మధ్యాహ్నం స్థలాన్ని ప్రొక్లైన్ తో చదును చేస్తున్న విషయం విషయం తెలుసుకున్నటువంటి విద్యార్థులు అక్కడికి వెళ్లారు. అక్కడ ముందుగానే పోలీసులు బారికేడ్లను పెట్టగా వాటిని తొలగించుకొని ప్రొక్లైనర్ అడ్డంగా బైఠాయించారు. ఈ క్రమంలో పనులు నిలిపివేయాలంటూ విద్యార్థులు పట్టుబడడంతో వారిని బలవంతంగా వాహనాల్లోకి ఎక్కించారు, పోలీస్ స్టేషన్ కు తరలించారు. దీంతో విద్యార్థులకు పోలీసులకు మధ్య బాగా ఏదైతే వాగ్వాదాలు కూడా జరిగాయి, తోపులాట కూడా జరిగింది. పోలీసులు తమపై దురుసుగా వ్యవహరించారని, విద్యార్థులు ఈడ్చుకుంటూ వెళ్లారని ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం పోలీసులు తీరుని వ్యతిరేకిస్తూ విద్యార్థులు వర్సిటీ ప్రధాన గేటు వద్ద చేరుకొని నిరసనకు దిగారు. పోలీసులు వారిని అడ్డుకునే బయటికి రాకుండా గేటుకు తాళం కూడా వేశారు. స్టూడెంట్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి ఏదైతే నిహాద్ తో పాటు మొత్తం యాభై రెండు మంది విద్యార్థులను అరెస్టు చేసిన పోలీసులు గచ్చిబౌలి, రాయదుర్గం, మాదాపూర్ పోలీస్ స్టేషన్లకు తరలించారు. సాయంత్రం కొందరిని సొంత పూచీకత్తుతో విడిచిపెట్టడం జరిగింది. మరికొందరు మాత్రం ఇప్పటి వరకు కూడా ఈ స్టేషన్ లో లోపలే ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద హెచ్సియు భూములు వేలం చేయకూడదు, మొత్తం కూడా యూనివర్సిటీకి కేటాయించాలన్న కోణంలో సదరు విద్యార్థులు చేస్తున్నటువంటి ఈ ఆందోళన ఏదైతే ఉందో ఇది ఉధృతం కాకుండా ముందస్తు చర్యల్లో భాగంగా పోలీసులు ఎక్కడికక్కడ మోహరించినట్టుగా అయితే తెలుస్తుంది. Lakshmi.
Right Usha, thank you.